గౌతమ్ గంభీర్ వచ్చిన తర్వాత ఊహించని విధంగా మొత్తం అంతా పరిస్థితులు తారుమారైపోయాయి. అయితే ఇప్పటి వరకు ఉన్న సీనియర్ ఆటగాళ్ళు సరైన ప్రదర్శన చేస్తే తప్ప జట్టులో కొనసాగే అవకాశం కనిపించడం లేదు. ఈ క్రమంలో 4వ టెస్ట్ మ్యాచ్ ముగిసిన తర్వాత, అంటే ఈ ఆస్ట్రేలియాతో ఈ సిరీస్ పూర్తయిపోయిన తర్వాత రిటైర్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నట్టు తెలుస్తుంది. దానిలో ఫస్ట్ పర్సన్ రోహిత్ శర్మ. కెప్టెన్ గాను అలాగే ఇండివిజువల్గా బ్యాట్స్మెన్ గాను వరుసగా విఫలం అవుతూ వస్తున్న రోహిత్ శర్మ బహుశా ఈ సిరీస్ తర్వాత గుడ్ బై చెప్పబోతున్నాడన్న వార్తలు వినిపిస్తున్నాయి. మరొక వైపు జడేజా ఒక్కటి కాకపోయినా రెండో మ్యాచ్లో అయినా బాగానే రాణిస్తున్నప్పటికీ కూడా టెస్ట్ మ్యాచెస్లో కనుక చూసుకున్నట్టయితే జడేజా పర్ఫార్మెన్స్ బాగున్నప్పటికీ గౌతమ్ గంభీర్ కొత్త నీరుని తీసుకురావడం కోసం పాత నీరుని డైరెక్ట్గా పొమ్మని చెప్పకుండా పొగపెట్టే రకం అని తెలుస్తుంది. దాంతో జడేజా కూడా బహుశా తను ఈసారి క్రికెట్కి గుడ్ బై చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఇక మూడో ఆటగాడు సిరాజ్. సిరాజ్ ధారాళంగా పరుగులు ఇచ్చుకుంటున్నాడు. వికెట్లు తీసినప్పటికీ కూడా భారీగా పరుగుల సమర్పణ బహుశా సిరాజ్ టెస్ట్ క్రికెట్ పైన వేటు వేయచ్చు. అయితే ఇక్కడ సిరాజ్ని కూడా వరుసగా మూడు నాలుగు సిరీస్ల్లో కనుక తనని తీసుకోకపోతే ఖచ్చితంగా తను కూడా టెస్ట్ క్రికెట్కి గుడ్ బై చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళతో పాటుగా అజింక్య రహానే, ఇషాంత్ శర్మ, చటేశ్వర్ పుజారా వీళ్ళందరూ కూడా టెస్ట్ క్రికెట్కి గుడ్ బై చెప్పేసేటట్టున్నారు. అజింక్య రహానేకి 36 ఏళ్ళు వచ్చినప్పటికీ తను దేశవాళీ క్రికెట్ అయిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో అద్భుతమైన ఫామ్ కనబరిచాడు. అయితే చాలా కాలంగా టీమిండియాకు దూరంగా ఉన్నాడు. జూలై 2023లో వెస్టిండీస్తో తన చివరి టెస్ట్ ఆడాడు. అప్పటి నుంచి టెస్ట్ జట్టుకు తను దూరం అయిపోయాడు అనమాట. అప్పటి నుంచి తనకి పిలుపు వస్తుంది అనుకున్నప్పటికీ కూడా అది కళ్ళగానే మిగిలిపోయింది. దాంతో తను కూడా గుడ్ బై చెప్పే అవకాశం ఈ న్యూ ఇయర్లో ఉంది.